ఏ వండేసారు కదా. ఏ, ఏ, ఏ. చేప.
ఇంకా వండలేదు ఏమని.
ఏ,
ఏది పద అయితే అదా ఏట్రా చూద్దాం.
చూద్దాం.
ఏది తీయది వండలేదు అది పీతలు కావు అవి, చేపలు అవి.
చూద్దాం. చేపలే చేపలే.
అదే చేపలు చూడవి.
అబ్బా పెద్దలా. అబ్బా అబ్బా.
తింటావా? ఉమ్ముతావా ఇవాళ?
ఎలా పంపేస్తే పాడైపోతావయ్యే. అయితే కింద పాడైపోతాయి అమ్మా, పాడైపోతా కిందనే.
పక్కనట్టే కవర్.
ఇంకా ఉంది.
అప్పుడు చేసినవి దాంట్లో ఇచ్చేసి నాలుగు కేజీలు ఉంటాయేమో.
మ్మ్.
షెడ్ కడుతున్నారు వస్తుంది. పాంప్లెట్ చేప,
ఆ? భయం అంటే బోట్ అలా అలా అలాగా అలా అవుతుంటే కదలదు కదా.
సోనా చేప, షార్క్ చేప.
ఎలా పంపేస్తే పాడైపోతావయ్యే. అయితే కింద పాడైపోతాయి అమ్మా, పాడైపోతా కిందనే.
ఏంటి? ఏ ఏం ఏం తిరగేస్తారు?
హలో అందరికీ, welcome back to Ramz Richy channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ పెట్టి చాలా అయింది కదా, సో అందుకే ఈరోజు మీకోసం ఒక స్పెషల్ వంటకంతో మీ ముందుకు వచ్చేసాము.
పక్కన పెట్టే కవర్.
అదే మా అత్తగారి స్టైల్లోని పీతల కర్రీ.
ఆ రెండు కవర్లు ఇచ్చి కింద వేసే, లేకపోతే అప్పుడు చేసి దీంట్లో వేయచ్చు కదా.
సో మేమైతే మార్నింగ్ లేచి హార్బర్కి వెళ్ళి అక్కడ నుంచి ఫ్రెష్
చెత్త ఇందులోకి వేయచ్చు. దీని మీద పంపినా
దాని మీద పంపే, దాని మీద పంపేస్తే చెత్త కవర్లు ఆ రెండు అలా పరిచేసి దాని మీద వేసే.
పీతలు పట్టుకొని వచ్చేసాము. ఇంకా పీతలు అయితే ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ ఉంటుంది కదా, సో మేమైతే ఒక బేషన్లో వేసేసి ఒకసారి మొత్తం ఏమున్నాయో, ఎలా ఎన్నెన్ని ఎన్ని వచ్చాయో ఒకసారి చూసుకొని మేమైతే మా ఆయన నేను కూర్చొని క్లీనింగ్ అయితే చేద్దామని డిసైడ్ చేసుకున్నాం.
అప్పుడు చేసినవి దాంట్లో చేసి దగ్గర ఉంటాయేమో. ఓకే, క్లీనింగ్ ప్రాసెస్ దాంట్లో
సో క్లీన్ చేసేసాక ఇలా కొంచెం ఉప్పు అది వేసేసి నీచు వాసన రాకుండా కావాలంటే మీరు పసుపు కూడా యాడ్ చేసుకొని వాష్ చేసుకోవచ్చు. మేమైతే రాళ్ళు ఉప్పు వేసి బాగా వాటర్లోని వాష్ చేసుకుంటున్నాము. ఒక చాలా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వాష్ చేసుకోండి, పీతలు కదా నీచు వాసన రాకుండా. సో తర్వాత పీతల్ని మంచిగా వాష్ చేసుకొని మేమైతే ఒక కళాయిలోకి తీసేసుకున్నాము. మంచిగా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే క్లీన్ చేయండి పీతల్ని నీచు వాసన రాకుండా. మేమైతే దగ్గర దగ్గర ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే మేము క్లీన్ చేసాము. సో క్లీన్ చేసేసిన తర్వాత అందులోని మనం ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపు పసుపు వేసుకోవాలి మంచిగా, ఎందుకంటే నీచు వాసన రాకుండా.
అంతేనా?
సో తర్వాత అయితే ఇందులోని మేము ఒక ఫైవ్ టు సిక్స్ స్పూన్స్ కారం వేసుకున్నాం. ఎందుకంటే మీరు ఎంత క్వాంటిటీలో చేస్తున్నారో దానికి తగ్గట్టు వేసుకోండి. మేమైతే కారం ఎక్కువ తింటాం కాబట్టి మేమైతే కారం ఒక సిక్స్ నుంచి సెవెన్ టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసుకున్నాం మేమైతే. సో తర్వాత దానిలోని సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాం, రుచికి సరిపడా సాల్ట్. మేమైతే ఫస్ట్లోనే ఇందులోనే యాడ్ చేసేసుకుంటున్నాం సాల్ట్. తర్వాత అడ్జస్ట్ చేసుకొని మనం మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. మేమైతే కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం. తర్వాత దానికి కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాము. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాక మంచిగా మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాము. మేమైతే ఇలా అయితే మంచిగా కలుస్తుంది కదా అని చెప్పేసి అలా మిక్స్ చేసేసుకున్నాము బాగా. తర్వాత అయితే ఒక కళాయి పెట్టేసుకొని మనకి కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. మా అత్త అయితే కొలతతో వేసుకుంటున్నారు, దాంట్లో ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకున్నారు. సో ఆయిల్ మనకి మంచిగా హీట్ ఎక్కే వరకు మనం వెయిట్ చేద్దాం. ఆయిల్ మనకి మంచిగా హీట్ ఎక్కిన వరకు వెయిట్ చేసి అందులోని ఓ రెండు ఉల్లిపాయ ముక్కలు వేసి వేగిందో లేదో చూసుకొని నేనైతే నాలుగు ఆనియన్స్ తీసుకున్నాను.
ఆనియన్స్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాక అందులో ఆనియన్స్ పీసెస్ వేసుకొని ముక్కలు మంచిగా ఒక బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని అయితే మంచిగా కలుపుకొని వేగించుకోవాలి. అందులో ఒక పావు టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేయండి. త్వరగా ఫ్రై అయిపోతాయి మనకు ఆనియన్స్, త్వరగా బ్రౌన్ కలర్ కూడా వచ్చేస్తాయి. సో ఆనియన్స్ వేసుకున్నాక మంచిగా మిక్సింగ్ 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 చేసుకోవాలి ఆనియన్స్ని. ఆనియన్స్ వేసాక మనం నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనం ఒక three to four chillies add చేసుకుందాం. మీ కారం తగ్గట్టు మేమైతే ఒక ఫోర్ చిల్లీస్ అయితే యాడ్ చేసుకున్నాం. మేమైతే ఫోర్ చిల్లీస్ యాడ్ చేసుకున్నాం మేము. సో మీకు ఎన్ని కావాలంటే అన్ని యాడ్ చేసుకోవచ్చు. సో మనకు ఆనియన్స్ అయితే బాగా కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేసినప్పుడు ఇందులో అయితే మేము ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా పీతల్లోని మసాలాలు అన్నీ కలిపేసి, సో అదైతే ఇప్పుడు మేము డైరెక్ట్గా కళాయిలోకి యాడ్ చేసేసుకుంటున్నాము, వేసేసుకుంటున్నాము. వేసేసుకొని పైనుంచి కింద వరకు మొత్తం అంతా కలుపుకోవాలి ఒకసారిగా. ఎందుకంటే ఆనియన్స్ దాంట్లో ఆయిల్లో కొంతసేపు ఫ్రై అయ్యేంత వరకు మనం కాసేపు పీతల్ని ఫ్రై చేసుకోవాలి. సో మేము ఇంకా ఇందులో వేసేసి అన్నీ కలిసేలాగా ఒకసారి ఫ్రై చేసుకుంటున్నాము. సో ఇంకా అందులో మసాలాలోని మసాలా ఉండిపోతుంది కదా, అందులో కొంచెం వాటర్ యాడ్ చేసేసి అది కూడా బాగా మసాలా వాటర్ అంతా బాగా మిక్స్ చేసేసి ఒకసారి అందులో వేసేసుకున్నాం. పీతలు అనేవి కొంచెం ఫ్రై అయ్యాక అది మసాలా వాటర్ అయితే మేము అందులో యాడ్ చేసేసాము. సో ఒకసారి యాడ్ చేసేసాక మళ్ళీ మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి అయితే మేము మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నాము. మనకి మంచిగా మిక్స్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. సో మూత పెట్టేసి ఈ లోపు అయితే టమాటాస్ కట్ చేసాం. మేమైతే ఒక త్రీ టమాటాస్ తీసుకున్నాము. సో కూర కొంచెం మగ్గుతున్నప్పుడు మధ్యలో వేసుకున్నాం మేమైతే టమాటోస్. సో వేసుకొని ఒకసారి టమాటోస్ మీద మొత్తం పైనుంచి కింద వరకు ఒకసారి కలిపేసుకొని టమాటోస్ని మధ్యలో వేసి మూత మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఎందుకంటే టమాటీలు మగ్గిపోతాయి మంచిగా. సో మాకైతే పీతలతోని చనా కూడా వచ్చింది. సో మేమైతే పీతలు కొంచెం బాగా ఉడికాక చనానైతే ఒక పక్కకి వేసేసుకున్నాము. సో వైట్గా ఉన్నది ఏంటా అని మీరు అనుకోవచ్చు. పీతలు క్లీన్ చేసేసేటప్పుడు దాని నుంచి విడిపోయిన గుజ్జు అలా వచ్చేసింది. సో మేమైతే అది అలా జాలీలో స్ట్రెయిన్ చేసేసి వేసేసుకున్నాం అందులోని. సో లాస్ట్లోని మనం కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి. కొంచెం ఉడుకుతుంటుంది కదా, అప్పుడు మధ్యలోనే గరం మసాలా పౌడర్ వేసేసుకోవాలి. మ మసాలా వేసాం కదా, సో ఒకసారి మొత్తం అన్నీ కలిసేలాగా మళ్ళీ ఒకసారి మంచిగా ఫ్రై చేసుకోండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, పీతల కూర అయితే చాలా చాలా బాగుంటుంది. ఇందులో అయితే మనకు ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ వేస్తున్నాము. మేమైతే ఎప్పుడు వేసుకుంటాం ఇదే గసగసాల పేస్ట్. స్టార్టింగ్లో కాకుండా ఇలా కర్రీ ఉడుకుతున్నప్పుడు మధ్యలో వేసి కలుపుకుంటే టేస్ట్ అయితే అల్టిమేట్ ఉంటుంది. మీరైతే ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. గసగసాల పేస్టే దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్. సో గసగసాల పేస్ట్ వేసేసాం కదా, ఒకసారి మొత్తం పీతలన్నిటికీ కలిసేలాగా ఒకసారి అయితే మనం మంచిగా కలిపేసుకుందాము. మొత్తం కలవాలి కదా, కలిసేలాగా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుందాము. సో ఇదంతా ఒక ఎత్తు అయితే గసగసాలు వేసాక ఇందులో వస్తున్న స్మెల్ అయితే ఇంకా సూపర్గా ఉంది. ఇంకా కర్రీ అయితే దించేసి ఒక ఫైవ్ మినిట్స్ ముందు మనం అందులోని కొత్తిమీర వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి, కూర కొంచెం దగ్గరకు వచ్చే వరకు. సో మనకి మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు కాసేపు మగ్గించుకుందాం. కొత్తిమీర వేసాం కదా, గసగసాలు పేస్ట్ వేసాం. సో అది పచ్చివాసన పోయే వరకు మనం కొంచెం ఫ్రై చేసుకుందాం. కొంచెం కర్రీ అనేది కొంచెం దగ్గర పడే వరకు మూత పెట్టుకొని ఉంచుకుందాం. సో మీకైతే మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా మాకు ఒక కామెంట్ చేయండి, చిన్న ఎంకరేజ్మెంట్ కోసం. మేమైతే చాలా కష్టపడుతున్నాం వీడియోస్ కోసం. మీ సపోర్టు ఉండాలని మేము చాలా కోరుకుంటున్నాం, మీ సపోర్ట్ చేస్తారని. Thanks for supporting.
Two thousand years later.
ఒకసారి తీస్తున్నాము, తీస్తే కర్రీ అయితే సూపర్గా అయిపోయింది. టేస్ట్ అయితే ఇంకా చెప్పలేం, అంత సూపర్గా వచ్చింది టేస్ట్ అయితే. స్మెల్ అయితే చాలా బాగా వచ్చింది. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. పీతలు ఎప్పుడు ఒకే స్టైల్లో కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Worth Varma worth. Subscribe our channel. Bye bye friends.
Two thousand years later.
అయిపోయిందా? ఇప్పుడే వచ్చారు.
రమ్మని రామచిలుక పిలిచెను ఈ వేళ.
వచ్చేసా, కంగారు పడకండి.
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
అది నీకు అనవసరం. నేను ఆడుతాను, వాడుతాను. Latest start.
ఏట్రా చెప్పింది మమ్మీ?
ఏ చెప్పరా మాకు.
ఏ నిజం చెప్పు, ఏటి చెప్పింది? మా అమ్మల ఇంటికి వెళ్ళండి అని చెప్పిందా? ఏటిది వాళ్ళ స్పెషల్? ఎవరు చెప్పారు? ఎలా వండలేదు మా అమ్మ.
కాదు, స్మెల్ బట్టి
కాబట్టి చూడు ఫ్రిడ్జ్లో చూడు ఒకసారి, ఫ్రిడ్జ్లో వండలేదు ఇంకానే వండలేదురా.
ఎందుకు ఇక ఎక్కడ
అక్కడ చూడొద్దు, అది మేక మాంసం, అది నీకు వస్తుంది మేక మాంసం.
అక్కడ కాదు, అది కాదు, అదే చూడు దాంట్లో చూడు వెళ్ళి.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
రా చూడరా నువ్వు, చూడు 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 ఏటుందో.
ఏది ఏంటివి ఇవి?
ఇవి ఏట్రా? ఇక వండలేదు ఇంకానే, పెరుగన్నం తిందాంలే వాళ్ళకి, ఓకేనా?
లోపల అన్నయ్య బ్లాక్లు అక్కడ గెలిచి వండేశారు
ఇలా లైట్ అయ్యే
చేప.
ఇంకా వండలేదు ఏమని. ఏది పద అయితే ఏది అదా ఏట్రా చూద్దాం. ఏది తీయది అనలేదురా అది పీతలు కావు అవి, చేపలు అవి.
చేపలే చేపలే.
అదే చేపలు చూడవి.
అబ్బా పెద్దలా. అబ్బా అబ్బా.
తింటావా? ఉమ్ముతావా ఇవాళ?
ఒకేలాంటి
అసే పీతలు తింటావా చేపలు తింటావా?
ఏ
ఏం చెప్పను.
ఏ లెవెల్
పీతలా?
One seventy one
మండ పీతలా?
ఇది నేను ఆడతా.
one seventy one level.
ఆడేసాను.